నావా న్యూస్కి స్వాగతం. ఇందుకూరుపేటలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. అల్లూరి జిల్లా రంపచోడవరం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వారి పుట్టినరోజు వేడుకలు ఇందుకూరుపేట జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ముందుగా స్థానిక వెలుగు కార్యాలయం వద్ద రంపచోడవరం నియోజకవర్గం Janasena point of contact Kurla Rajasekhar Reddy చేతుల మీదుగా జనసేన జెండా ఆవిష్కరణ అనంతరం భారీ కేక్ కట్ చేసి పిల్లలకు పంచి తమ ఆనందంను వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజా ప్రతినిధులు సర్పంచ్ కారం Krishnababu, tahsildar P Ramakrishna, MPDO DN Ratnakumari, APO Lakshminarayana అధికారుల ఆధ్వర్యంలో మొక్కలు నాటించడం జరిగినది. ఈ కార్యక్రమం ఉద్దేశించి కుర్లా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ దేవీపట్నం మండలంలోని ఇందుకూరుపేట గ్రామంలో వందల మంది జన సైనికుల మధ్య ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇందుకూరుపేటలో జనసేన చాలా బలంగా ఉందని చేయడం ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కుర్లా రాజశేఖర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు మర్రిచెట్ల బుచ్చిబాబు, మాగాపు బాబురావు, కొత్తపల్లి సత్యనారాయణ, గొల్లా చంటిబాబు, కట్టుమూరి వీరబాబు, మట్టా పెద్దకాపు, పోతుల గాంధీ, దివిటి ఆంజనేయులు, గొల్లపూడి అరవిందు, కొత్తపల్లి సతీష్, కట్టుమూరి తాతాజీ, మట్టా సందీపు, రేలంగి రాంబాబు, కారం పోసమ్మ, ఎన్డీఏ కుటుంబ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
నేను కుర్ల రాజశేఖర రెడ్డి. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్. ఈరోజు దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో పెద్ద ఎత్తున యువతంతా కూడా చేరి, జనసేన కార్యకర్తలు కూడా చేరి ఈ గ్రామంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని పార్టీ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం పొద్దున్నే ప్లాస్టిక్ నిరోధించడం, అదేవిధంగా పచ్చని మొక్కల్ని నాటడం ద్వారా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు మన జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కూడా ఈ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఇందుకూరుపేట గ్రామంలో ఇంత బలంగా జనసేన పార్టీ ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో ఇంకా ఈ పార్టీ ఇంకా బలపడాలని కోరుకుంటూ.